పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఉత్కంఠభరితమైన పాత నిబంధన అధ్యయనములో మనము యోనా గ్రంథాన్ని పరిశీలిస్తున్నాం. సుప్రసిద్ధమైన చిరపరిచితమైన యోనా ప్రవక్త యొక్క పరిచర్యను గూర్చి, జీవితాన్ని గూర్చి మరోసారి మనం తెలుసుకుందాం. ఇప్పుడు పదిహేడు వచనాలు గల మొదటి అధ్యాయాన్నంతటినీ ఒకసారి చదువుకుందాం. యోనా గ్రంథం మొదటి అధ్యాయం. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నీనెవె పట్నస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నీనెవె మహాపట్నమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలనని యోనా యొప్పేకు పోయి తర్షీషుకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడా తర్షీషుకు పోవుటకు ఓడ ఎక్కెను. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుపాను రేగి ఓడ బద్దలైపోవుగతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి. అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకుని గాఢనిద్రపోవుచుండెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రబోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. అంతలో ఓడవారు ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేత్తము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదికి వచ్చెను.
కాబట్టి వారు అతని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో, నీ వ్యాపారమేమిటో, నీవెక్కడ నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియచేయుమనగా, అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడైయున్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడునై ఉన్నాను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవుచున్నట్టు అతడు మనుషులకు తెలియజేసి ఉండెను. గనుక వారా సంగతి తెలుసుకుని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమని అతన్నడిగిరి. అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది, తుపాను అధికమవుచున్నది, సముద్రము మా మీదికి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమి చేయవలెనని అతను నడుగగా, యోనా, నన్ను బట్టియే ఈ గొప్ప తుపాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసియున్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మలించునని అతడు వారితో చెప్పినను వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలముగా వేసిరిగాని గాలి తమకు ఎదురై తుపాను బలము చేత సముద్రము పొంగి ఇండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. కాబట్టి వారు, యెహోవా, నీ చిత్త ప్రకారముగా నీవే దీని చేసితివి, ఈ మనుషులను బట్టి మమ్మును లయము చేయుకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాకు మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి. పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మ్రొక్కుబళ్ళు చేసిరి. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను. ప్రియ సోదరి సహోదరుడా, ఇది యోనా జీవితములో సంభవించిన వాస్తవ సంఘటన, యథార్థ గాథయుంది. చిన్న ప్రవక్తలలో ఒకడుగా ఎంచబడిన యోనా దేవుని ప్రజల మధ్య ప్రవచన పరిచర్య నిమిత్తమై ప్రవక్తగా పిలువబడ్డాడు. యోనా జీవితములో జరిగిన ఇట్టి సంఘటనపై అనేకులు నిజంగా యోన గొప్ప మత్స్యము కడుపులో మూడు రాత్రింబగళ్ళు ఉన్నాడా అని తర్కిస్తూ ఉంటారు. సత్యగ్రంథమైన బైబిలులో దేవుడు తెలియపరిచిన విషయాలన్నీ కదల్చబడని సత్యాలయ్యున్నాయి. ఒక భక్తుడు ఈ విధంగా అన్నాడు, తిమింగలము యోనాను మృంగిందని వాక్యం చెప్పింది, కాని యోనాయే తిమింగలాన్ని మృంగాడు అని దేవుని వాక్యము చెప్పినట్లయితే కూడా అట్టి విషయాన్ని నేను నమ్ముతాను అన్నాడు. ఎందుకంటే దేవుని వాక్కు సత్యమయుంది. అవును, సందేహము లేదు. దేవుని వాక్యం బోధించే పాపికి రక్షణ అనే సత్యము యోనా తిమింగలం కడుపులో మూడు రోజులున్నాడు అనే దానికంటే కూడా ఎంతో అద్భుతమైనది. ఇక ఈ వివాదాన్ని కథలుగా చెప్పుకునే ఈ సంఘటనను కొద్దిసేపు అలా పెట్టి ఈ అంశములో నుండి లేక ఈ వాక్య భాగములో నుండి మన వ్యక్తిగత అన్వయం కొరకు వెతుకుదాం. ఈ గ్రంథములోని అంశములో మనకు బోధించబడుతున్న సత్యం ఏమయుంది? మన వ్యక్తిగత జీవితానికి తీసుకోవలసిన అన్వయము ఏమయుంది? అసలు ఎందుకు ఈ పుస్తకం బైబిల్ గ్రంథములో అమర్చబడింది అనే ప్రశ్నలకు సమాధానాలు మనం తెలుసుకుందాం. ఇక బైబిల్ గ్రంథములోని ప్రతి పుస్తకము నీతోనూ నాతోనూ ఎంతో పని కలిగి ఉన్న విధంగా యోనా గ్రంథము నుండి దేవుడు మనతో పంచుకోవడానికి గొప్ప సందేశం కలిగి ఉన్నాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనములో నీ వాక్యమే సత్యము అని ప్రభు చెప్పిన సత్యాన్ని బట్టి మన హృదయాలు మన్నించబడాలి, మన మనసులు నింపబడాలి. ఇతర బోధకులలో ఒకనివి కాక నీవు సత్యవంతమైన బోధకుడవు లేక పైనుండి వచ్చిన వాడవని మేము నమ్మాలంటే రుజువు ఏమిటని వారు ప్రభువుని అడిగినప్పుడు, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో తెలుసుకొనును అని యోహాను సువార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనములో యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనములో చెప్పబడిన నీ వాక్యమే సత్యము అను రెండు మాటలు ఒకదానికొకటి దగ్గరగా ఉన్నాయి. ఈ విధంగా మన వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకోదగిన సత్యాల కొరకు మనము వాక్యము యొద్దకే రావాలి. యేసు ప్రభు ఏమి చెప్పారంటే, లేఖనాల్లో దేవుడు మన కొరకు ఇచ్చిన సత్యాలను వ్యక్తిగతంగా అన్వయించుకొని మనము విధేయత చూపాలి. యేసు ప్రభు మాటలు లేక దేవుని వాక్యము సత్యవంతమైనదో కాదో తెలుసుకోవాలంటే వేదాంత సభలకు వెళ్ళవలసిన పనిలేదు. పాండిత్యం దేవుని వాక్యాన్ని స్థిరపరచడానికి ఎలాంటి ప్రయత్నం చేయదు. యేసు ప్రభు బోధల నుండియే దేవుని వాక్కు యొక్క సత్య స్వభావాన్ని మనము రుజువు చేసుకోగలం. ఎందుకంటే యేసు ప్రభు బోధ సత్యం.
అనుసరణీయమైనదిగా ఉంది. ఈ విధంగా వాక్యము నుండి ఏదైనా సత్యాన్ని దేవుడు మనకు ప్రత్యక్షపరచినప్పుడు అట్టి సత్యాన్ని మన వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకొని విధేయత చూపాలి. పాండిత్యము, జ్ఞానము, విషయ పరిజ్ఞానాలు ముఖ్యమైనవే, కాని వ్యక్తిగత అన్వయము, అనుసరణ, విధేయతలు మరీ ముఖ్యమైనవి. అయితే దేవుని వాక్యాన్ని మనము అన్వయించుకొనడం అనేది సంపూర్ణ నిశ్చయతతో కూడి ఉంది. వాక్యములోని ప్రతి పుస్తకము నుండి మనము ఆయా సత్యాలను అన్వయించుకోవాలి. ఈ విధంగా ఈ ప్రసారములో యోనా గ్రంథము నుండి మనకు దొరకగల ఆయా సత్యాలను మన వ్యక్తిగత అన్వయం కొరకు స్వీకరిద్దాం. ఎట్టి చారిత్రక వివరం యోనా గ్రంథము మనకందించడం లేదు, కాని ప్రవచన గ్రంథాల్లో ఇది కూడా ఒకటై ఉంది. ఇక దీనిలోని విషయం, అంశం ఏమయుంది అనంటే, ప్రవచన గ్రంథాల అధ్యయనాన్ని మనం ప్రారంభించినప్పుడు ప్రాముఖ్యంగా నాలుగు పట్టణాలను గూర్చి మనం తెలుసుకుంటాం. ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు, దాని ముఖ్య పట్టణమైన సమరయ అనబడిన సోమురోను అస్సూరుచే పట్టబడింది. అస్సూరు ముఖ్య పట్టణం నీనివే. దక్షిణ రాజ్యమైన యూదా ముఖ్య పట్టణము బబులోనుచే పట్టబడింది. మనము నహూము గ్రంథాన్ని పరిశీలించినప్పుడు నీనివే వినాశనాన్ని తెలుసుకోగలం. నీనివే నాశనాన్ని గూర్చియే నహూము ప్రకటించాడు. దేవుని తీర్పు నీనివే పైకి పూర్తిగా దిగివచ్చింది. నహూము కంటే ముందుగా యోనా పాప క్షమాపణ, పశ్చాత్తాపాలను గూర్చి ప్రకటించడానికి నీనివేకు పంపబడ్డాడు. నీనివే నాశనం కావడానికి నూట ముప్పై సంవత్సరాలకు ముందే యోనా ద్వారా రక్షణ సువార్త నీనివేకు పంపబడింది. యోనా నీనివేకు ప్రకటించాడు. దేవుని తీర్పు, క్షమాపణ, పశ్చాత్తాపము మొదలైన విషయాలు ఆమోసు మొదలైన ప్రవక్తలంతా దేవుని ప్రజలకు ప్రకటించారు. పాప పశ్చాత్తాపము ద్వారా రక్షణ, పాప క్షమాపణ అనేది దేవుని సందేశములో ప్రాముఖ్యమైన అంశమయుంది. ప్రవక్త అయిన యోనా విషయానికొస్తే ఇతడు నిజంగా దేవుణ్ణి ఎరిగినవాడై ఉన్నాడు. దేవుని స్వభావము, ఆయన లక్షణాలు, దైవత్వము మొదలైన విషయాలన్నీ ఎంతో క్షుణ్ణంగా ఎరిగినవాడై ఉన్నాడు. దేవుడు నీనివే ప్రజల వంటి పాపుల్ని పశ్చాత్తాప్తులుగా చేయగలడని, నశింపచేయక రక్షించగలడని యోనాకు బాగా తెలుసు. ఇక యోనా ఆశ ఏమిటంటే నీనివే దేవునిచే తీర్పు తీర్చబడి నాశనాన్ని పొందాలన్నదే. నీనివే పశ్చాత్తాపపడినట్టయితే వారిని దేవుడు క్షమిస్తాడని యోనా ఎరిగినవాడుగా ఉన్నాడు. నీనివే పట్టణపు జనాభా ఒక లక్ష ఇరవై వేల మంది, అనగా నూట ఇరవై వేల మంది అంచనా. వీరు కుడి ఎడమలు ఎరుగని ప్రజలని వ్రాయబడింది. ఈ నీనెవె పట్టణము ఇంచుమించుగా బబులోను పట్టణానికి సరి సమానమై ఉంది. బబులోను నగర వైభవాన్ని, ఆ రాజ్యపు గొప్పతనాన్ని దానియేలు గ్రంథములో మనం తెలుసుకున్నాం. నీనెవె బబులోను ఇంచుమించు సమానమైనదే. ఈ రెండు పట్టణాలు ఏది తక్కువ ఏది గొప్పది అనేది సరిగ్గా చెప్పలేం. అలాగే పాపం, దుష్టత్వం విషయాల్లో కూడా ఈ రెండు గొప్పవే. అసూరీలు నిజంగా వర్ణించ సఖ్యము కానంత దుర్మార్గులు. వీరు పట్టిన బందీల ముక్కులకు చేప కుక్కాన్ని తగిలించి తిరిగి దాన్ని గుర్రముతో పట్టి లాగించేవారు. వీరు ఏదైనా ఒక పట్టణాన్ని పట్టుకున్నప్పుడు దానిలో సగం మందిని చంపి వారి తలలు అన్నిటినీ పట్టణపు గుమ్మాలకు భయోత్పాతాన్ని, భీభత్సాన్ని సృష్టించడానికి వేలాడగట్టేవారు. ఇట్టివారి కూడా దేవుడు తన గొప్ప ప్రేమను ప్రకటించాడు. ఈ విధంగా తన ప్రజల శత్రువులైన నీనెవె వారికి దేవుడు తన ప్రవక్త ద్వారా రక్షణ సువార్తను పంపించాడు. ఇక యోనా దేవుని ప్రేమను, రక్షణ శక్తిని, ఆయన దైవత్వపు వ్యక్తిత్వాన్ని ఎరిగినవాడైనందున శత్రువులకు ఈ గొప్ప రక్షణ ప్రకటించడానికి ఇష్టపడలేదు. యోనా గ్రంథము దేవుని ప్రేమను వ్యక్తపరుస్తుంది. శత్రువులను ప్రేమించమని ప్రభువు చెప్పిన విధానాన్ని ఈ గ్రంథములో మనం చూస్తాం. దేవునిలోనికి వచ్చిన వారు దేవుని కొరకు బయటికి వెళ్తారు అనే సత్యానికి విరుద్ధమైన విభిన్నమైన పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ విధంగా దేవునిలోనికి ఎప్పటికీ రానివారు ఎప్పటికీ దేవుని కొరకు లోకములోనికి వెళ్లరు. ఎప్పుడు దేవునిలోనికి వచ్చేవారు ఎప్పుడూ దేవుని కొరకు బయలు వెళతారు. దేవుని కొరకు వెళ్లడం అంటే వేరైన సంస్కృతి, నాగరికతలు కలిగిన పరభాష మాట్లాడే జనుల మధ్యకు వెళ్లడం అనేది కాదుగాని దేవుణ్ణి, యేసు ప్రభుని గూర్చి ఇతరులకు తెలియజేసి దేవుని ప్రేమను, రక్షణను ఇతరులతో పంచుకోవడమే దేవుని కొరకు వెళ్లడం కాగలదు. చుట్టూనున్న ప్రజల ఎడల దయకలిగి వారికి సహాయము చేయాలని, వారిని క్రీస్తు శరీరములో, సంఘములో భాగస్థులను చేయాలనే యథార్థమైన కోరిక గలవారే దేవుని కొరకు బయలు వెళ్లివారై ఉంటారు. అట్టివారే తమ జీవితములో నుండి గాయపడిన వారికి దేవుని ప్రేమను అందిస్తూ ఇతరుల బాధలను పంచుకోవడానికి ప్రేమనందించే సాధనాలుగా జీవిస్తారు. కొందరు ఎన్నటికీ వెళ్ళేవారిగా ఉండరు.
సువార్తీకరణ అనే అంశం నిజంగా ఎంతో రమ్యమైన విషయం. నాలుగు సువార్తల్లోనూ అపోస్తుల కార్యాలు ప్రారంభంలోనూ సువార్తీకరణ నిమిత్తమై వెళ్ళు అనే ఆజ్ఞ కనిపిస్తుంది. సువార్తీకరణ అంటే మూలమూలల్లో మందిరాలు నిర్మించబడమా? అంతమాత్రమే కాదుగాని మనం పొందిన రక్షణ, ప్రభువును గూర్చిన వార్తను ప్రక్కవారికి అందించడమే సువార్తీకరణ కాగలదు. మీ దగ్గర ఉన్న రక్షణ, మీకు తెలిసిన దేవుని సువార్త ఇతరులెవ్వరికీ తెలియనివ్వకుండా ఏదో రహస్య శాసనం వలె లోపలే దాచుకోవటం కాదు. అది బైబిల్ విధానం కానే కాదు. యోనాకు ఈ విషయాలు బాగా తెలుసు. దేవునిలోనికి రావడం దేవుని కొరకు లోకములోనికి వెళ్ళడానికి దారి తీస్తుందనే విషయాన్ని యోనా ఎరిగినవాడే పారిపోతూ ఉన్నాడు. దేవుడు యోనాను పిలిచి నీనెవె పట్టణస్థులకు సువార్త ప్రకటించమన్నప్పుడు నీనెవె వారైన అస్సూరీయులు దేవుని ప్రజలకు శత్రువులైనందున వారికి సువార్త చెప్పి రక్షణ అవకాశాన్ని కల్పించడం ఇష్టములేని యోనా దేవుని సన్నిధిలో నుండి దూరంగా పారిపోతున్నాడు. పారిపోతూ ఉన్న ఆ పరిస్థితిలో యోనా ఎంతో నిస్సహాయుడై ఉన్నాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు తన వల్లగాని లేక తనకు గోచరం కాని అనేక విషయాలు తెలియజేస్తూ వచ్చాడు. దేవుని సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోదును, నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పారిపోదును అని అంటూ ఎంత ఎత్తుకు వెళ్ళినా, ఎంత లోతుకు దిగిపోయినా, ఎంత వేగంగా ఎంత దూరం పారిపోయినా దేవుణ్ణి తప్పించుకోలేనని దావీదు తెలియజేస్తూ వచ్చాడు. ఆదికాండము మూడవ అధ్యాయాన్ని మనం చూసినట్టయితే దేవునికి మనిషికి మధ్యనున్న స్థితి ఇప్పటికీ అలాగే ఉంది. మనిషి దేవునిపై తిరుగుబాటు చేసి దేవుని చిత్తాన్ని వ్యతిరేకించి అతిక్రమించినప్పుడు దేవుడు మనిషిని ఎక్కడున్నావు, ఎవరు చెప్పారు, తినవద్దన్నది తిన్నావా అని మొదలైన విషయాలు ప్రశ్నించాడు. ఆనాడే కాదు, ఈనాటికి దేవుడు మనిషిని దర్శిస్తూనే ఉన్నదానికి ఆదికాండము మూడవ అధ్యాయము ఒక దృశ్య రూపకంగా మనకుంది. లోకములోని మత సిద్ధాంతాలన్నీ మనిషి దైవాన్ని అన్వేషిస్తున్నాడు అంటున్నాయి. కాని క్రైస్తవ్యములో దేవుడే మనిషిని వెదకుతున్నాడు అని క్రైస్తవ్యం చెబుతుంది. ఆదికాండము మూడవ అధ్యాయపు పరిశీలనలో దేవుడు ఆదామును అన్ని వైపుల నుండి ప్రశ్నించాడు. మనిషి సమాధానమేమిటంటే, నీ స్వరము విని భయపడి దాక్కుంటున్నాను. మానవ స్వభావ పరిశీలనలో మనిషి సత్యాన్నుండి దాక్కునేవాడుగా రుజువవుతున్నాడు. ఆదాము దిగంబరత్వం అనే వాస్తవాన్ని ఎదుర్కోలేక దాక్కున్నాడు. యోనా దేవుని మాటకు లోబడక దేవుని ఆజ్ఞను తప్పించుకోవడానికి పరుగెడుతూ ఉన్నాడు. ఈ ప్రయత్నములో మనుషులకు కూడా ముఖం చాటు చేస్తూ ఉన్నాడు.
నీనెవె పట్టణానికి వ్యతిరేక దిశలో వెళ్లే తర్షీషు మార్గంగా ఓడ ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. యోనా గ్రంథం మొదటి అధ్యాయంలో మనము చదువుకున్న విధంగా యోనా ప్రయాణ మార్గములో తుఫాను రావడంతో అతడు సముద్రములో పడవేయబడి గొప్ప చేపచే మృంగబడ్డాడు. దేవుడు ఇది చెయ్యి, అది చెయ్యి అని ఎవరిని బలవంత పెట్టడు. ఎవరి స్వేచ్ఛానుసారం వారు జీవించడానికి అందరికీ స్వతంత్ర చిత్తాన్నిచ్చాడు. దేవుడు తాను మనిషికిచ్చిన స్వాతంత్ర్యానికి అడ్డుగా వెళ్ళడు. మనిషిని దేనికి బలవంత పెట్టడు. కాని మన ఎంపిక అనేది దేవునికి చాలా ప్రాముఖ్యం. మన ఎన్నిక ఎలాంటిది అయినప్పటికీ దాన్ని చాలా ప్రాముఖ్యంగా దేవుడెంచుతాడు. ఈ విధంగా మన హృదయ తలుపునొద్ద దేవుడు నిలువబడి మన చిత్తాన్ని, మన ఇష్టాల్ని దేవుడు తడుతూ ఉన్నాడు. కాని మన తలుపులు బద్దలుగొట్టుకుని లోనికి రాడు, తలుపు తోసుకుని రాడు. సహనముతో నిలువబడి తడుతూ ఉన్నాడు. తలుపు గొల్లెం లోపలే ఉంది. లోపల ఉన్నవారే తెరచి ప్రభువును ఆహ్వానించాలి. ఇక దేవుడు మనలను బలవంతం చేయనప్పటికీ ఆయన ఉద్దేశాన్ని మనము అంగీకరించగల విధానాలు ఏర్పాటు చేశాడు. తన చిత్తాన్ని తేటపరుస్తాడు. మనము ఆయన చిత్తాన్ని చేసే వరకు దేవుడు కనిపెడతాడు. యోనా గ్రంథములో దేవుని యొక్క సర్వాధికారం తెలియచేయబడింది. పరిస్థితులన్నీ చేయి దాటిపోయి లేక విషమించిపోయిన కారణంగా ఏదో చేద్దామని దేవుడు అనుకోవడం లేదు. ఆయన ముందుగానే సంకల్పించిన విధంగా సమస్తం జరిగిస్తాడు. ప్రతి విషయములో తిరుగులేని సంకల్పాన్ని, అధికారాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. దేవుని సంకల్పములో భాగస్థులుగా ఉండడానికి ఇష్టపడని వారెవరైనా సరే వారే కోల్పోతారు, దేవుడు కాదు. ఈ సత్యాన్ని మొర్దెకై ఎస్తేరుకు తెలియజేశాడు. సర్వాధికారిగా దేవుడు తన పని జరిగిస్తాడు. యూదులకు సహాయము మరొక విధంగా కలుగుతుంది అని తెలియజేస్తాడు. దేవుడు యోనా పరిస్థితులను కూడా శాసించాడు. గొప్ప తుపాను రప్పించాడు. అతన్ని మృంగేయడానికి ఒక గొప్ప చేపను సిద్ధంగా ఉంచాడు. దేవుని యొద్ద పారిపోతూ దాక్కుంటూ ఉన్న యోనా తన చిత్తాన్నెరిగి తన చిత్తాన్ని చేయడానికి దేవుడు అన్ని మార్గాలను సిద్ధపరిచాడు. దేవుని నుండి తప్పించుకోగోరేవారు అతిగా పనిచేయడం, అతిగా తినడం, త్రాగడం, ఆటలాడడం మొదలైనవి చేస్తారు.
అటివారు దేవుని ముఖము చూడలేక, జీవితాన్ని వాస్తవాన్ని ఎదుర్కోలేక నిద్రపోవాలని ఎంతో ఆశిస్తారు. దేవుణ్ణి తప్పించుకోవాలని చూచినవాడు తుఫానును కూడా తప్పించుకోగలను అనుకున్నాడేమో. అందుకే ఓడ అడుగు బాగాన పడి నిద్రపోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో నిద్రపోతున్నావంటే ఏం మనిషివి అన్నట్టు ఓడలోని వారంతా నీవెవరవు, ఎక్కడి నుండి వస్తున్నావు మొదలైన విషయాలు అడుగుతున్నారు. అప్పుడు యోనా తన గొప్ప సాక్ష్యాన్ని వివరించాడు. సముద్రానికి భూమికి సృష్టికర్త అయిన దేవుని కోపానికి కారణమైన వాడిని, దేవుని యందు భయభక్తులు గలవాడిని, దేవుడు నన్ను నీనెవెకు వెళ్ళమంటే తర్షీషుకు వెళుతున్నానని, నా అవిధేయత ఫలితమే ఈ గొప్ప తుఫాను అని చెప్పాడు. వారు దీనికి పరిష్కారం ఏమిటి అని అడిగినప్పుడు తనను ఎత్తి సముద్రములో పడవేయమని వారిని కోరాడు. అయినా వారు ఎంతో ప్రయత్నించారు తుఫాను ఆపడానికి, ఓడను దరికి తెచ్చుటకు, కాని లాభం లేకపోయింది. ఇక అతన్ని సముద్రములో వేయడం వారికి తప్పలేదు. అతన్ని అలా పడవేయగానే తుఫాను నెమ్మలించింది. అప్పుడా ఓడవారు దేవుని యందు విశ్వాసముంచి ఆయనకు బలులర్పించారు. యోనా లోబడకపోయినా తాను సువార్తికుడను అనే సత్యం ధైర్యంగా ఒప్పుకున్నాడు. తుఫాను పరిస్థితిలో నుండి, ఓడలో నుండి గొప్ప మత్స్యం కడుపులోనికి యోనా వెళ్ళాడు. ఈ గొప్ప చేప నిజంగా గొప్ప అద్భుతమయ్యుంది. మూడు రాత్రింబగళ్ళు యోనా చేప కడుపులో ఉన్నాడు. మొదటి అధ్యాయములో కాదు అన్నాడు. రెండవ అధ్యాయములో ముమ్మారు అవును అంటున్నాడు. ఇక ఆ చేప కడుపు లోపలి పరిస్థితి, వాసన, దాని దృశ్యం ఊహించండి. అదంతా యోనా అనుభవించాడు. అతడు అవును అని చెప్పే వరకు ఆ చేప కడుపులో ఉన్నాడు. ఆ చేప కడుపులో అతడు ఎన్నిసార్లు ఎంతసేపు దేవుని వాక్యాన్ని స్మరించాడో, రెండవ అధ్యాయములో అతడు ఎన్నో వాక్య భాగాలను ఉదహరిస్తూ ప్రార్థించాడు. తనకు జ్ఞాపకం వచ్చిన పాటలన్నీ పాడి వాక్యాలను వల్లించి ఆరాధించాడు, ప్రార్థించాడు. మొదటి అధ్యాయములో దేవుని కొరకు వెళ్ళడం ఇష్టం లేక దేవుని యొద్దకు రాలేదు. రెండవ అధ్యాయములో దేవుని యొద్దకు వచ్చాడు. ఈ గ్రంథములో నీ స్థానమేమిటి? నీ స్థానమెక్కడా? ప్రియ సోదరుడా, సోదరి, దేవుని పిలుపు విని పారిపోతున్నావా? విధేయత నేర్చుకోవడానికి దేవుడింకా నీకు ఏమి చేయాలి? ఒక్కసారి నిన్ను నీవు వ్యక్తిగతంగా దేవుని వాక్య వెలుగులో పరిశీలించుకునమని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, ఇంతవరకు మీ ఆత్మ ద్వారా మా శ్రోతలకు యోనాకు ప్రత్యక్షమైనట్టుగా మీ వాక్య ప్రత్యక్షతను దయచేసినందుకు వందనాలు. ఇంతకాలము మీకు దూరంగా జీవించుచున్న మా ప్రియ శ్రోతలు ఈ సమయములో మీ స్వరానికి లోబడి వినయ విధేయతలతో తమ్మును తాము సంపూర్ణముగా మీకు సమర్పించుకుంటున్నారు. దయతో మా ప్రియులను కనికరించి మీ బిడ్డలుగా అంగీకరించి మీ సాధనాలుగా వాడుకొనుమని, మీ యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరూ మీ కొరకు లోకములోనికి వెళ్ళేవారుగా సహాయము చేయమని, కావలసిన ధైర్యమును, ప్రేమను, ఆత్మల పట్ల భారమును దయచేయమని ఈ సమయములో మీ సేవకులుగా, పరిచారకులుగా ముందుకు సాగుతున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. సంపూర్ణ విధేయతలతో మీ పరిచర్యలో ముందుకు సాగేవారుగా, అనేకులకు మీ సువార్తను ప్రకటించేవారుగా, శత్రువులను ప్రేమించేవారుగా మీ సేవకులకందరికీ అటువంటి కృపను ప్రసాదించుమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.